జై శ్రీమన్నారాయణ.
ఆ రకంగా దీనంగా అసంతృప్తిగా ఉన్నటువంటి భరతుడిని చూశారు తన స్నేహితులంతా. అందరూ వచ్చారు భరతుడిని సంతోషపెట్టడం కోసము ఎన్నో మాటలు చెబుతూ ప్రయత్నము చేస్తూ ఉన్నారు మిగతా వారంతా, స్నేహితులంతా. భరతుడికి రాత్రిపూట భయంకరమైనటువంటి చెడ్డ కల స్వప్నము రావటం వల్ల ఉదయాన్నే లేచి ఎందుకో మనస్సంతా బాధగా అసంతృప్తిగా దీనంగా ఉంటే స్నేహితులందరూ వచ్చి భరతుడిని ఆనందింపచేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ భరతుడిని ఆనందింపచేయటం కోసమని కొంతమంది వీణానాదం చేస్తున్నారు, కొంతమంది నృత్యాలు చేస్తున్నారు, కొంతమంది హాస్యోక్తులతోని భరతుడిని నవ్వించే ప్రయత్నము చేస్తున్నారు. ఇలా ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా భరతుడు ఇంకా దీనంగానే ఉండటం వల్ల ఒక స్నేహితుడి దగ్గరికి వచ్చి భరతుడిని అడుగుతూ ఉన్నాడు, భరత, ఉదయం నుంచి చూస్తున్నాను, ఎందుకంత బాధగా ఉన్నావు, ఎందుకంత దీనంగా ఉన్నావు, ఏమయ్యిందయ్యా అని అడగగానే భరతుడు అంటూ ఉన్నాడు, ఓ మిత్రమా, నాకు రాత్రి నిద్రలో చెడ్డ కల వచ్చింది, భయంకరమైనటువంటి స్వప్నము వచ్చింది. ఆ కలలో మా నాన్నగారు దుమ్ము కొట్టుకుపోయినటువంటి శరీరముతోని జుట్టంతా విరబోసుకొని కొండ మీది నుంచి క్రింద పెద్ద మడుగులో పడుతున్నట్టుగా కలొచ్చింది. ఓ మిత్రమా, మా నాన్నగారు ఆ మడుగులో తేలుతూ దోసిళ్లతోని నూనె త్రాగుతూ మాటి మాటికి వెకిలి వెకిలిగా నవ్వుతున్నట్టుగా కనిపించాడు మా నాన్నగారు నాకు కలలో. ఓ మిత్రమా, ఆ తర్వాత మా నాన్నగారు ఆ మడుగులోనే నువ్వులతో కలిపినటువంటి అన్నం తింటున్నట్టుగా కనిపించాడు. మాటి మాటికి మాటి మాటికి మా నాన్నగారు ఒంటి నిండా నూనె పోసుకొని నూనెలోనే మునుగుతున్నట్టుగా కనిపించాడు. ఓ మిత్రమా, ఇట్లాంటి భయంకరమైనటువంటి ఆ స్వప్నములో మా నాన్నగారు ఈ రకంగా కనిపించటమే కాకుండా సాగరం శుష్కం, ఏనాడు ఎండిపోనటువంటి సముద్రం ఎండిపోయినట్టుగా కనిపించింది నాకు. ఓ మిత్రమా, ఆ కలలో చంద్రంచ పతితం భువి, ఏనాడు చంద్రుడు భూమి మీద పడనటువంటి చంద్రుడు ఇప్పుడు భూమి మీద పడ్డట్టుగా కలొచ్చింది.
ఎక్కడ చూసినా దట్టమైనటువంటి చీకటి కనిపించింది. మా నాన్నగారు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కి వెళ్ళేటటువంటి పట్టపుటేనుగు దంతము విరిగిపోయినట్టు కలొచ్చింది. ఓ మిత్రమా, భూమి మొత్తమంతా బీటలు వారిపోయి లోపలికి కృంగిపోతోంది. ఎక్కడ చూసినా అగ్నిజ్వాలలు అమాంతము చల్లారిపోతున్నట్టుగా అనిపించింది కనిపించింది. చెట్లన్నీ ఎండిపోయాయి, కొండలన్నీ ధ్వంసమయ్యి అందులో నుండి పొగలు పొగలుగా వస్తున్నాయి. మిత్రమా, ఇట్లాంటి భయంకరమైనటువంటి కల వచ్చింది నాకు రాత్రి, అందుకే అంత బాధగా ఉందయ్యా అంటూ భరతుడు తన స్నేహితుడికి తన స్వప్నాన్ని గురించి అంతటిని కూడా చెబుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.